అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వర్కం టూ మనం టీవీ నేను మీ ప్రియాంక రావు ఏపీ ఎన్నికల్లో హాట్ టాపిక్ గా మారిన ప్రాంతాల్లో తిరుపతి ఒకటి దాడులు కేసులతో తిరుపతి రణక్షేత్రాన్ని తలపించింది టీడీపీ అభ్యర్థి పులవర్తి నానిపై జరిగిన ఘటనతో ఏసీ అప్రమత్తమైంది జూన్ నాలుగున చేపట్టబోయే కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేలా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకుంది ఈ నేపథ్యంలో కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఎస్పీతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో కౌంటింగ్ కు ఏర్పాట్లు చేస్తున్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం పోలైతే రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు మూడు శాతం పోలింగ్ నమోదైంది అత్యధికంగా వెంకటగిరి నియోజకవర్గంలో పోలింగ్ నమోదైంది దొంగ ఓటు వేసేందుకు వచ్చిన ముగ్గురుపై కేసులు పెట్టారు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఇరవై నాలుగు వేలు పోలయ్యాయని వాటి లెక్కింపు మాన్యువల్ గా కలెక్టర్ తెలిపారు ఇక వన్ ఫోర్ సెక్షన్ కొనసాగుతుందని కట్టుదిట్టమైన భద్రత మధ్య ఈవీఎంలు భద్రంగా ఉన్నాయన్నారు కౌంటింగ్ ప్రక్రియలు వంద సీసీ కెమెరాలతో నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఇక అరవై ప్రాంతాల్లో పోలింగ్ పికెటింగ్ ఉంటుందని పులవర్తి నాని దాడి ఘటనకు సంబంధించి ఐదు కేసులు నమోదు చేశామన్నారు జస్ట్ రెండు మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ మీ ద్వారా ప్రజలకి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అండి ఒకటి మీ అందరికీ కూడా రిపోర్ట్ ఉంటుంది ఈసారి పోల్ పర్సెంటేజ్ మన జిల్లాలో కూడా ట్వంటీ నైన్టీన్ జనరల్ ఎలక్షన్లో సెవెంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ ఫోర్ ఎయిట్ సెవెంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ ఎయిట్ యావరేజ్ డిస్ డిస్ట్రిక్ పోల్ పర్సెంటేజ్ ఉంటే ఇప్పుడు సెవెంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ త్రీ ఈ ట్వంటీ ఫోర్ జనరల్ ఎలక్షన్లో నమోదు అయిందండి సో ఇట్స్ ఆల్మోస్ట్ పాయింట్ వన్ ఫోర్ పర్సెంట్ మోర్ ఎక్సెప్ట్ టూ కాన్స్టివెన్సీస్ అక్కడ పోల్ పర్సెంటేజ్ ట్వంటీ నైన్టీన్ కన్నా తగ్గ తక్కువ ఉంది తగ్గింది ఒకటి తిరుపతి అసెంబ్లీ సెగ్మెంట్ అక్కడ సిక్స్టీ త్రీ పాయింట్ త్రీ టూ పర్సెంట్ నమోదు అయింది ట్వంటీ నైన్టీన్లో సిక్స్టీ పా సిక్స్టీ ఫైవ్ పాయింట్ నైన్ టూ పర్సెంటేజ్ ఉండేది సో టూ పాయింట్ సిక్స్ జీరో తిరుపతి అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో తగ్గింది అదేవిధంగా సత్తివేడులో ఇట్ వాజ్ ఎయిటీ సిక్స్ పాయింట్ ఫోర్ ఫోర్ ఫైవ్ ఇన్ ఫోర్ ఎయిట్ ఇన్ ఫోర్ ఫైవ్ ఇన్ టూ టూ థౌసండ్ నైంటీస్ ఎయిటీ సిక్స్ పాయింట్ ఫోర్ ఫైవ్ ఉంటే ఇప్పుడు ఎయిటీ ఫైవ్ పాయింట్ టూ ఎయిట్ పర్సెంట్ అయింది సో మైనస్ వన్ పాయింట్ వన్ సిక్స్ పర్సెంట్ సో ఈ రెండో కాన్స్టిట్యువెన్సీలో పర్సెంటేజ్ డిప్ అయింది మన జిల్లాలో మిక్తా అన్ని కాన్స్టిట్యువెన్సీలో పెరిగిందండి వెంకటగిరిలో హయ్యెస్ట్ టూ పాయింట్ త్రీ టూ పర్సెంట్ ఇంప్రూవ్ అయింది టూ పాయింట్ త్రీ టూ పర్సెంట్ ఎక్కువ అయింది సెవెంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ సిక్స్ ట్వంటీ నైన్టీన్లో ఉంటే ఇప్పుడు ఎయిటీ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ ఉంది దెన్ చంద్రగిరిలో సెవెంటీ ఎయిట్ పాయింట్ వన్ త్రీ టూ థౌజండ్ నైన్టీన్లో నమోదైంది ఇప్పుడు సెవెంటీ నైన్ పాయింట్ ఎయిట్ నైన్ పర్సెంట్ వన్ పాయింట్ సెవెన్ సిక్స్ పర్సెంట్ పెరిగిందండి శ్రీకాళహస్తి పాయింట్ సెవెన్ నైన్ పర్సెంట్ పెరిగింది ఎయిటీ టూ పాయింట్ ఫోర్ సిక్స్ నుంచి ఎయిటీ త్రీ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ నమోదైంది గూడూరులో కూడా పాయింట్ సెవెన్ సెవెన్ పర్సెంట్ పెరిగింది సెవెంటీ ఎయిట్ పాయింట్ వన్ టూ నుంచి సెవెంటీ ఎయిట్ పాయింట్ ఎయిట్ నైన్ పర్సెంట్ పెరిగిందండి సో అండ్ సులూర్పేట ఆల్సో పాయింట్ జీరో సిక్స్ పర్సెంట్ ఎయిటీ టూ పాయింట్ ఎయిట్ సిక్స్ నుంచి ఎయిటీ టూ పాయింట్ నైన్ టూ సో యావరేజ్ సెవెంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ త్రీ పర్సెంట్ మన జిల్లాలో ఓటింగ్ శాతం నమోదైందండి సో ఇందులో అన్ని ఎఫర్ట్స్ మన స్వీప్ కార్యక్రమాలు కూడా చేశాము కానీ ఇందులో ఒకటే తిరుపతిలో మైనస్ టూ పాయింట్ సిక్స్ జీరో సో మున్సిపల్ ఏరియాలో ఈసారి మీ అందరూ కూడా గమనించి ఉంటారు వి ఫోకస్ మోర్ ఆన్ ఏఎస్టీ ఓటర్స్ ఎఫ్సంటీ షిఫ్టెడ్ డెడ్ ఓటర్స్ సో ఆల్మోస్ట్ యాభై నాలుగు వేలు గుర్తించడం జరిగింది ఆ లిస్ట్ చూస్తే అందులో గతంలో కూడా చెప్పానండి ఎవరైనా ఏఎస్డీ లిస్ట్లో ఉంటే వాళ్ళకి అలావ్ చేయడం డిస్అలోవ్ చేయడం కాదు వాళ్ళు పోలింగ్ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చిన డాక్యుమెంట్స్తో వస్తే వాళ్ళ పేరు కానీ ఫోటో కానీ ఓటర్ లిస్టులో మ్యాచ్ అవుతూ ఉంటే అలా చేస్తారు ప్రిజైడింగ్ ఆఫీసర్ సో యాభై నాలుగు వేలు ఉంటే అందులో నాలుగు వేలు మంది మాత్రమే ఒరి యాక్చువల్ ఓటర్స్ అనమాట ఎస్పద ఓటర్స్ వచ్చిన వాళ్ళు చాలామంది కొన్ని మూడు ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది సో ఇవన్నీ కారణాల వల్ల మేబీ అర్బన్ ఏరియాలో తర్వాత అర్బన్ ఏరియాలో కొద్దిగా అవుట్ ఎప్పుడు కూడా తక్కువే ఉంటుంది కాబట్టి ఆ కారణాల వల్ల మేబీ తగ్గి ఉండొచ్చు సో దిస్ ఇస్ వన్ అనలిసిస్ ఇప్పుడు చేస్తున్నాము ఇంకా అండ్ సత్తివేడు కూడా ఎయిటీ ఫైవ్ పాయింట్ టూ ఎయిట్ పర్సెంట్ ఉంది వన్ పాయింట్ వన్ సిక్స్ తగ్గింది కానీ ఇట్ ఈస్ ఇంప్రూవ్మెంట్ ఈజ్ ఆల్సో గుడ్ సో ఎవ్రీవేర్ వీ ఫోకస్డ్ ఆన్ హెస్ రిలీజ్డ్ అండ్ దెన్ అకార్డింగ్లీ వీ ప్రివెంటెడ్ ఎనీ కైండ్ ఆఫ్ మాల్ ప్రాక్టీసెస్ చాలా చోట్ల క్యాండిడేట్స్ పొలిటికల్ పార్టీస్ కూడా మా దృష్టిగా తీసుకురావడం తర్వాత కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో హండ్రెడ్ పర్సెంట్ వేబ్ కాస్టింగ్ మానిటరింగ్ చేశాం ఆల్మోస్ట్ టెన్ ఎలెవన్ దాకా వేబ్ కాస్టింగ్ మానిటరింగ్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ పోలింగ్ స్టేషన్లో ఎక్కడ కూడా మాల్ ప్రాక్టీసెస్ జరిగినా జరగకపోయినా ఎలాంటి అన్యూజువల్ ఈవెంట్ ఏదైనా జరుగుతూ ఉంటే వెంటనే అక్కడ పోలీస్ స్టేషన్లో ప్రిజైడింగ్ ఆఫీసర్కి కాల్ చేసి అదేవిధంగా అక్కడ బిఎల్ఓస్కి మాట్లాడి సెక్టర్ ఆఫీసర్తో మాట్లాడి ఎప్పటికప్పుడు మానిటర్ చేయడం జరిగింది సో ఆ విధంగా పోలింగ్ స్టేషన్లో మానిటరింగ్ కూడా ఆ రోజు చేయడం జరిగింది సో ఇది ఈ విధంగా అయింది తర్వాత పద్నాలుగో తేదీ అన్ని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఈవీఎమ్స్ అన్ని రిసెప్షన్ సెంటర్లో అక్కడ నుంచి మళ్ళీ రిసెప్షన్ సెంటర్లో కలెక్ట్ చేసుకొని అలాంగ్ విత్ ఆల్ అదర్ డాక్యుమెంట్స్ ఇక్కడ స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ పద్మావతి మహిళా విద్యాలయ క్యాంపస్లో ఉన్న సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించి స్ట్రాంగ్ రూమ్లో అన్నీ కూడా ఉంచుకోవడం జరిగింది క్యాండిడేట్స్ అలాగే జనరల్ ఆబ్జర్వర్ సమక్షంలో సీల్ కూడా చేయడం జరిగింది తర్వాత ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఈ లిస్ట్ కూడా అందరికీ తెలుసు బికాస్ క్యాండిడేట్స్ వాళ్ళు ఏజెంట్స్ వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళ సమక్షంలోనే సీల్ చేశాము ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్ ఉన్నాయి విశ్వేశ్వరయ్య బ్లాక్లు ఉన్నాయి కొన్ని తర్వాత కొన్ని కేఎల్ రావు బ్లాక్లు ఉన్నాయి సివి రమన్ బ్లాక్లు ఉన్నాయి ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది సిఎన్డి స్ట్రాంగ్ రూమ్ కూడా పక్కనలోనే పీజీ బ్లాక్లు ఏర్పాటు చేశాము సిఎన్డీ ఈవీఎమ్స్ అంటే ఎలక్షన్లో ఉపయోగించి కాకుండా ఉపయోగించకుండా తీసుకోవచ్చాం కొన్ని రిజర్వ్ ఈవీఎం కావచ్చు అటువంటి ఈవీఎంస్ కౌంటింగ్కి సంబంధం లేదు కాబట్టి ఆ ఈవీఎంని సెపరేట్ బ్లాక్లు మనం పెట్టడం జరిగింది కౌంటింగ్ సెంటర్ కూడా ఈ అక్కడే ఏర్పాటు చేయడం జరుగుతుంది ఒక పీసీ ఒక ఏసీ అసెంబ్లీ సెగ్మెంట్ అసెంబ్లీ పార్లమెంట్ సంబంధించి రెండు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి సో సెవెన్ సెగ్మెంట్స్ కాబట్టి పద్నాలుగు కౌంటింగ్ హాల్స్ ఉంటాయండి అక్కడ దాదాపుగా తొంభై శాతం అరేంజ్మెంట్ ముందే చేశాం ఎందుకంటే ఈవీఎం స్టోరేజ్ తర్వాత మూవ్మెంట్ కష్టం కాబట్టి అరేంజ్మెంట్ దాదాపుగా తొంభై తొంభై ఐదు శాతం చేయడం జరిగింది ఓన్లీ ఫర్నిచర్స్ అదేవిధంగా స్టేషనరీ కొన్ని లాజిస్టిక్స్ సంబంధించి ఏర్పాట్లు అన్నీ కూడా త్రీ డేస్ బిఫోర్ ద కౌంటింగ్ అంటే మూడో నా ఐదో తేదీ నాలుగో తేదీ సో ఒకటో తేదీ దాకా పూర్తి చేస్తాం ప్రాసెస్ చేశారు సో ఫ్రీ టైర్ సెకండ్

సో దీనికి సంబంధించి మనకు ఈ మన ఎక్కడెక్కడ సమస్యాత్మక ప్లేసెస్ ఉన్నాయి సెన్సిటివ్ విలేజెస్ వేర్ వి ఆర్ ఆర్టిసిపేటింగ్ లాండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా టికెట్స్ కొన్ని ఆల్రెడీ పోస్ట్ చేస్తాం ఇంకొంత ఫోర్స్ ఎక్స్ట్రా ఫోర్స్ మేబీ నెక్స్ట్ డేస్ లో కూడా దాదాపు సిక్స్టీ పాయింట్స్ ఐడెంటిఫై చేస్తాం సిక్స్టీ పాయింట్స్ లో కూడా టికెట్స్ పోస్ట్ చేసి ఆ ఈ లాండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమి అరైజ్ కాకుండా ఉండే విధంగా మెజర్స్ తీసుకుంటాం అట్లాగే అని అందరితో కూడా కొంత అవేర్నెస్ కూడా క్రియేట్ చేసి ఎవరు కూడా ఆ రోజు ఎటువంటి ఇన్సిడెంట్స్ తీసుకోవడం అట్లాగే ఎవరైతే ఫెలోస్ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఆ రోజు ముందుగానే వాళ్ళు కౌన్సిల్ చేయడం అట్లాగే ఆ రోజు అవసరమైతే వాళ్ళని స్టేషన్ లో పెట్టడమా లేకపోతే హౌస్ అరెస్ట్ చేయడమా చేసి ఎటువంటి ఇష్యూ అరేంజ్ కాకుండా ఉండే విధంగా అన్ని మెజర్స్ తీసుకుంటాం సో మనకు సంబంధించి పారామెటర్ గెటింగ్ టూ టూ మోర్ కంపెనీస్ ఆల్రెడీ ఒకటి సిఆర్పిఎఫ్ కాంపనెంట్ ఒకటి వచ్చింది కంపెనీ ఈ రోజు కూడా ఒక సిఎస్ఎఫ్ కంపెనీ వస్తుంది దాంతో మనం నెక్స్ట్ కమింగ్ డేస్ లో ఈ ఫ్లాగ్ మార్చెస్ కూడా ఆర్గనైజ్ చేస్తాం ప్రభుత్వం ఫ్లాగ్ మార్చెస్ అన్ని కూడా ఆర్గనైజ్ చేస్తాము పబ్లిక్ లో కాన్ఫరెన్స్ అని ఐ మీన్ విత్ చేసే విధంగా అన్ని చేయడం జరుగుతుంది ఇప్పుడు సార్ చెప్పినట్లు గంగమ్మ జాతర ఎక్కడెక్కడైతే మనకు ఆల్రెడీ ఏజెస్ నుంచి జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్స్ ట్రెడిషన్ ఉన్నాయి అవి మనం డిస్టర్బ్ చేసినట్టు వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి వన్ ఫార్టీ ఫోర్ అక్కడ రిలాక్స్ చేసి అయితే అక్కడ పోలీస్ ఎక్స్ట్రా కాంప్లైంట్ పెట్టుకొని ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గంగమ్మ జాతర తీసుకుంటే దాదాపు ఎయిటీ థౌసండ్ నైంటీ థౌసండ్ దాకా వస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తాం దానికోసం అరౌండ్ త్రీ హండ్రెడ్ టు ఫోర్ హండ్రెడ్ దాకా ఎక్స్ట్రా పోలీస్ కాంప్లైంట్ పెట్టుకొని ప్రాపర్ గా బందోబస్తు అరేంజ్మెంట్ చేసి ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా చూస్తాం కాబట్టి ఎక్కడ రిలాక్స్ చేసినా కూడా అక్కడ మాకు పోలీస్ కాంప్లైంట్ ఎక్స్ట్రా పోస్ట్ చేసుకొని ఇష్యూస్ లేకుండా చూస్తామని చెప్పి మీ అందరి ఈ విధంగా అది తెలియజేస్తున్నాము